రాబోయే స్థానిక ఎలక్షన్లో అన్ని మండలాల్లో మా పార్టీ అభ్యర్థులను బరిలో దింపుతామని, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎలక్షన్లో బరిలో ఉంటామని అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోటపాటి సుబ్బమ్మ సోమవారం తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నూతనంగా ఏర్పాటైన కొత్త ప్రభుత్వానికి స్వాగతిస్తున్నామని, రాజంపేట నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడాలని, రాజంపేట జిల్లా కేంద్రం చేస్తామని, వైకాపా ప్రభుత్వం మోసం చేసిందని ప్రజలు అని ఆ పార్టీని తగిన బుద్ధి చెప్పేలా తీర్పు ఇచ్చారని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి అనంతరం రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలని ఆమె అన్నారు.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు కోటపాటి సుబ్బమ్మ. అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ తరపు నుంచి రాజంపేట నియోజకవర్గంలో అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా ప్రతి ఒక్క మండలంలో మా యొక్క పార్టీ నాయకులు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒంటిమిట్టలో కూడా జెడ్పీటీసీగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కొత్త ప్రభుత్వానికి స్వాగతం పలుకుతూ రాజంపేట నియోజకవర్గంలో వచ్చిన నాయకు ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం వచ్చిన నాయకుడు రాజంపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.